ఛానలుకి స్వాగతం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 27వ తేదీన కుంభరాశి వారి యొక్క జీవితంలో జరగబోయేది తెలిస్తే అదిరిపోతారు. అయితే కుంభరాశి వారి యొక్క దినఫలాలు సెప్టెంబర్ 27వ తేదీ ఏ విధంగా ఉన్నాయి, అలాగే కుంభరాశి వారి యొక్క జీవితం ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలతో సాగిపోతుంది, అలాగే ఏ పనులు చేయటం వల్ల, ఎటువంటి దేవతారాధన చేయటం వల్ల ఈ కుంభరాశి వారికి కాలం బాగా కలిసి వస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఎల్లమ్మ తల్లి పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9494802798.
కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం చూసినట్లయితే చాలా మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తులు. ఎప్పుడూ కూడా ఇతరుల మేలును ఆశిస్తారు తప్ప ఎదుటి వ్యక్తికి కీడు జరగాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా కోరుకోరు. అయితే కొంతమంది మనస్తత్వాన్ని మనం చూస్తూ ఉంటాం, మనం బాగుంటే సరిపోతుంది, ఎదుటివారు ఏమైపోతే మనకేంటి అని ఆలోచిస్తూ ఉంటారు. చాలా మంది ఇదే రకంగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ కుంభరాశి వ్యక్తులు అటువంటి వ్యక్తులు కాదు. ఎప్పుడూ కూడా తమ మేలుతో పాటు ఇతర వ్యక్తుల మేలును కూడా కోరుకుంటూ ఉంటారు. అలాగే బంధాలకి అనుబంధాలకి కూడా కుంభరాశి వారు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. బంధాలను కాపాడుకోవటం కోసం ఎంత దూరమైనా వెళ్తారు. ఎన్నిసార్లు రాజీ పడటానికైనా సరే ఈ కుంభరాశి వారు సిద్ధంగా ఉంటారు. బంధు ప్రీతి కూడా అధికంగా ఉంటుంది. కుటుంబ సభ్యులపై అమితమైన ప్రేమానురాగాలు కలిగి ఉంటారు. అలాగే పెద్దలపై గౌరవ మర్యాదలు కూడా కలిగి ఉంటారు. అలాగే ఆధునిక విద్య, సాంకేతిక విద్యలపై కూడా ఈ కుంభరాశి వ్యక్తులకి ఆసక్తి అధికంగా ఉంటుంది. అయితే కుంభరాశికి అధిపతి శని భగవానుడు కాబట్టి నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించినట్లయితే మీ జీవితంలో శని ఆశీస్సులు మీకు మెండుగా తోడుగా ఉంటాయి. ముఖ్యంగా కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, కష్టాలు బాధలు వచ్చినప్పుడు శని భగవానుణ్ణి నిందిస్తూ ఉంటారు. ఆ విధంగా ఎప్పుడూ కూడా చేయకూడదు. ఎందుకంటే శని భగవానుడు మన కర్మల ఫలాన్ని మాత్రమే మనకు ఇస్తూ ఉంటాడు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా శని భగవానుణ్ణి నిందించకూడదు. శనిని ఆరాధించండి, శని స్తోత్రం పారాయణ చేయండి. ఆలయానికి వెళ్ళినప్పుడు శని భగవానుడికి కూడా ఖచ్చితంగా దీపారాధన చేయండి. శని భగవానుడి చుట్టూ ప్రదక్షిణలు కూడా చేయండి. ఈ విధంగా చేయటం వల్ల శని ఆశీస్సులు మీకు ఎల్లవేళలా తోడుగా ఉంటాయి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా శని భగవానుణ్ణి అవమానపరిచే మాటలు అస్సలు మాట్లాడకూడదు. ఒకవేళ మాట్లాడారంటే మాత్రం అనేక రకాల సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారవుతారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఇతరుల మేలును ఆశించే వ్యక్తులు అయినప్పటికీ కూడా వీరి యొక్క జీవితంలో సమస్యలు కూడా ఇతరుల మూలంగానే వస్తూ ఉంటాయి. అంటే వీరు ఒకరి మంచిని కోరుకుంటూ ఉంటే ఒకరు మాత్రం అంటే ఎదుటి వ్యక్తులు మాత్రం వీరి కీడును కోరుకుంటూ ఉంటారు. వీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేకపోతారు. వీరు పరువు ప్రతిష్టలు సంపాదించుకుంటుంటే, అలాగే సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటుంటే చూసి ఓర్వలేకపోతారు. అయితే వీరిపైన చెడు ప్రచారం చేసే వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. వీరి యొక్క బలం ఏదైతే ఉందో దాన్ని బలహీనతగా మార్చడానికి కూడా కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులపైన, బంధాలపైన అమితమైన ప్రేమానురాగాలు కలిగి ఉంటారు. కాబట్టి మీ కుటుంబ సభ్యుల్లోనే గొడవలు క్రియేట్ చేయడానికి కూడా కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కూడా మీ యొక్క కుటుంబం విచ్ఛిన్నం కావటానికి కొంతమంది కొన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు వీటిని ఫాలో అవ్వటం మాత్రమే కాకుండా మీ కుటుంబ సభ్యులను కూడా హెచ్చరించండి. ఎవరైనా మూడవ వ్యక్తి అంటే బయటి వ్యక్తి మీ యొక్క కుటుంబ సభ్యులతో మాట్లాడినప్పుడు లేకపోతే మీతో మాట్లాడినప్పుడు ఆ యొక్క సంభాషణ ఏ విధంగా ఉంటుందంటే మీ మధ్య గొడవలు క్రియేట్ చేసే విధంగా ఉంటుంది. అంటే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు పెట్టడానికి వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒకరికి సపోర్ట్ చేస్తున్నట్లుగా మాట్లాడి ఇంకొకరిని దూషిస్తూ ఉంటారు. మిమ్మల్ని రెచ్చగొట్టి మీ కుటుంబ సభ్యులతో మీరు గొడవలకు దిగేలాగా వారు రెచ్చగొడుతూ ఉంటారు. అటువంటి ప్రయత్నం చేసే వ్యక్తులు మీ యొక్క ఇరుగు పొరుగు వారిలో ఉన్నారు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మీ యొక్క బంధాలు విచ్ఛిన్నం కాకుండా మీరు కాపాడుకోగలుగుతారు. కాబట్టి ఈ అంశంలో కుంభరాశికి చెందిన వ్యక్తులు జాగ్రత్తగా ఉండటం మాత్రమే కాదు, మీ కుటుంబ సభ్యులకి కూడా ఈ యొక్క విషయాన్ని చెప్పండి, వారికి అర్థమయ్యేలాగా వివరించండి. బయటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు వారు ఎటువంటి వ్యక్తులు గ్రహించి మాట్లాడమని చెప్పండి. వారితో వ్యక్తిగత విషయాలు ఏవి కూడా షేర్ చేయకూడదని కూడా చెప్పండి. ఒకవేళ 100% వారిపైన మీకు పూర్తిగా నమ్మకం ఉంటే, అంటే ఎటువంటి పరిస్థితులు వచ్చినా కానీ వారు మీ మంచిని కోరుకునే వ్యక్తులే అని మీకు పూర్తి భరోసా ఉంటే అటువంటి వ్యక్తులతో మీ యొక్క పర్సనల్ విషయాలు కానీ ఆర్థికపరమైన అంశాలు కానీ చర్చించవచ్చు. లేకపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో చర్చించకూడదు. ఇక విషయంలోకి వస్తే కనుక అంటే సెప్టెంబర్ 27వ తేదీ 2024వ సంవత్సరం శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం చూసినట్లయితే మీ జీవితంలో ఊహించనిది జరగబోతుందనే చెప్పుకోవాలి. మీ యొక్క జీవితానికి సంబంధించి ఒక అనుకూలమైన సంఘటననైతే మీరు ఈ యొక్క రోజున చూడబోతున్నారు. అయితే ఆ సంఘటన ఏ విధంగా ఉంటుందంటే మీకు భవిష్యత్తుకు ఒక పునాది వేయబోతుంది. మీ జీవితంలో మీరు అద్భుతమైన ఫలితాలను చూడటానికి ఈ సమయం చాలా అనుకూలంగా కనిపిస్తుంది. అయితే ఈ సమయంలో మీరు చాలా రోజులుగా ఏదైతే కోరికను కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ దాంట్లో కొన్ని చిక్కులు మీకు ఎదురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్న కోరిక నెరవేరుతుంది, కానీ దాన్ని రీచ్ కావటానికి మధ్యలో ఒక చిన్న అడ్డంకైతే మీకు ఉంది. దాన్ని అధిగమించే ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా సక్సెస్ ని సాధించగలుగుతారు. కొంతమంది వ్యక్తుల మూలంగా మీరు ఈ యొక్క కోరికను నెరవేర్చుకోవటంలో కొంత ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనం ఏదైనా రీచ్ కావాలి అనుకున్నప్పుడు మధ్యలో ఎన్నో రకాల అడ్డంకులు వస్తూ ఉంటాయి. అటువంటి ఆటంకం అయితే మీకు పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అది వ్యాపార అవకాశాల వరకు కావచ్చు, లేకపోతే ఉద్యోగ అవకాశాల వరకు కావచ్చు, కుటుంబ వ్యవహారాల విషయంలో కావచ్చు, లేకపోతే వివాహ సంబంధాలు, ఇటువంటి అంశాలకు సంబంధించి దేంట్లో అయినా సరే ఆర్థికపరమైన అంశాల గురించి కూడా కావచ్చు. దీంట్లో మీరు చాలా కాలంగా కోరుకుంటున్నటువంటి ఒక కోరిక నెరవేరే అవకాశాలు ఉన్నప్పటికీ మధ్యలో మాత్రం మీకు ఒక అడ్డంకి అనేది కనిపిస్తుంది. మీ కుటుంబ సభ్యుల్లో ఒకరి మూలంగా ఆ అవకాశం మీ చేతుల వరకు వచ్చి చేజారిపోయే ప్రమాదమైతే ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. మీ కుటుంబ సభ్యులు కొన్ని అంశాల్లో మిమ్మల్ని వారించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. కాబట్టి వారికి అర్థమయ్యేలాగా విడమర్చి చెప్పండి. అది ఏ అవకాశమైనా కావచ్చు, ఆ అవకాశాన్ని పొందుకోవటంలో మీ కుటుంబ సభ్యుల మద్దతు మీకు లభించటం లేదు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మీ కుటుంబ సభ్యులతో కూర్చుని మాట్లాడండి. మీరు ఇరువురు వాదించుకున్నట్లయితే మాత్రం సమస్య తీవ్రత పెరిగి అది మీ యొక్క బంధాన్ని విచ్ఛిన్నం చేసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు రాకుండా మీరు జాగ్రత్త పడండి. ముఖ్యంగా ఆ అవకాశాన్ని అందుకోవటం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. కాకపోతే దాంట్లో మీ కుటుంబ సభ్యులతో చిన్న వాగ్వాదం అయితే జరిగే సూచన కనిపిస్తుంది. ఈ అంశంలో మీరు తగిన జాగ్రత్త తీసుకోవాలి. కూర్చుని మాట్లాడండి, వారికి విడమర్చి చెప్పండి, పరిస్థితిని చక్కగా వివరించండి. అప్పుడు ఖచ్చితంగా వారు అర్థం చేసుకోగలుగుతారు. ఆ అవకాశాన్ని కూడా మీరు అందిపుచ్చుకుంటారు. అది ఉద్యోగ అవకాశం కావచ్చు, వ్యాపార అవకాశం కావచ్చు, ఇతరత్ర ఏ వ్యవహారాలకు సంబంధించినటువంటి అంశమైనా సరే మీరు మీ యొక్క కోరికను నెరవేర్చుకునే అవకాశాలు ఉన్నప్పటికీ మీ కుటుంబ సభ్యులతో కొంత వాగ్వాదకరమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన చేయండి. విష్ణు సహస్రనామ పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.